ఇక తన భర్తను సంబంధం లేని ప్రశ్నలతో విసిగించారని వల్లభనేని వంశీ భార్య పంకజశ్రీ అన్నారు. జైల్లో ఆరోగ్య సమస్యలతో ఆయన బాధపడుతున్నారని తెలిపారు. వంశీ ఆస్తమాతో ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. సంబంధం లేని కేసులతో వల్లభనేని వంశీ ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా లాయర్ తానికొండ చిరంజీవి అన్నారు. ఇక ఈ కేసులో బలం లేకపోయినా కూడా వాదనలు చేస్తున్నారని అన్నారు.
సార్ ఏం మాట్లాడారు? త్రీ డేస్ కస్టడీలో ఇబ్బంది పెట్టారని సార్ అక్కడ చెప్పినట్టు తెలుస్తుంది.
అంటే కేసుకు సంబంధించిన సంబంధం లేనివన్నీ అడిగారని చెప్పారు. అండ్ ఆల్సో కన్ఫైన్మెంట్లో ఉంచారు అలోన్గా. సో I నాకు ఎవరు అసిస్ట్ చేయట్లేదు నాకు సీజర్స్ వచ్చినప్పుడు, కాబట్టి నన్ను అందరితో నలుగురు ఐదుగురితో కలిపి వేయండి, ఇట్లా కన్ఫైన్మెంట్ సెల్ పనిష్మెంట్ లాగా వేయొద్దు అని అడిగారు, రిక్వెస్ట్ పెట్టారు.
నైన్ లోగో పైకి లేపు.
ఆయన ఓకే అన్నారు. అంటే ఆయన టెంపరీగా వచ్చారంట, పర్మనెంట్ వాళ్ళు ఎవరో లేరంట ఈరోజు. సో ఆ జడ్జి గారు ఏం చెప్పారంటే, ఈ రోజు ఈ రోజుకి నేను అసిస్ట్ చేయడానికి పెడతాను, తర్వాత మీరు పిటిషన్ వేసుకొని పర్మనెంట్గా సాల్వ్ చేసుకోండి, సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండేటట్టుగా అని చెప్పారు.
వరుసగా ఐదు కేసులు నమోదు చేశారు వల్లభనేని వంశీ గారి మీద. ఒకదాని తర్వాత ఒకటి. ఈ కేసులకు సంబంధించి ఎట్లా చూడాలి,
మేడం మేడం
అన్న మీరు అలా కొద్ది కొద్దిగా
ఏం చెప్తారు?
అంటే వల్లభనేని వంశీ గారిని మేము మొదటి నుంచి చెప్తుందే కదా, ఏ కేసుల్లో కూడా
సుధీర్ అన్న కొంచెం లోగో.
పైకి పెట్టు, పైకి పెట్టు సుధీర్ అన్న, కొంచెం ఎదరగరు, నా లోగో కనిపిస్తుంది.
ఏ కేసుల్లో కూడా నిజాలేం లేవు. ఎలా అయినా వంశీ గారిని కొంతకాలం అయినా జైల్లో బంధించాలన్న ప్రయత్నం
మాట్లాడక మాట్లాడకు.
ఆగన్నా,
వాళ్ళు ఎందుకు వెనకాల
తప్ప ఇంకేం కాదు.
మీరు తీసుకోండి, మీరు కావాలి అసలు పడిపోతున్నారు వీళ్ళందరూ.
అంటే ఎలా ముందుకెళ్తారు సార్ ఇప్పుడు? నెక్స్ట్ బెయిల్ ఆల్రెడీ
తీసుకుంటే తీసుకోండి అన్న.
ఇవన్నీ ఒక దాంట్లో బెయిల్ వేసాం.
వేసినట్టున్నారు.
ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. పది అంటున్నారు, ఎనిమిది అంటున్నారు, తొమ్మిది అంటున్నారు, పదకొండు అంటున్నారు. వాడి ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు.
ఇది నీ చెయ్యి.
ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్ వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకున్నా అన్ని కలిపి we can challenge, we can almost all ఇవన్నీ కూడా రేపు కోర్టులో నిలబడేవి కాదు. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్నీ అలాగే జరుగుతాయి.